చెప్పరా.
మాత్రమే. కొండయ్య ఆలమ్మ.
ఆవులు వచ్చాయి, ఆవులు రమ్మని, ఎద్దులు రమ్మని.
స్పీడ్ చేయాలా, టైం అంతా మీది వేస్ట్ అయిపోయింది కాబట్టి స్పీడ్.
అక్కడ చెప్పండి సార్, పోయినసారి వచ్చింది ఇదే.
కూర్చున్నా వెంకటేశ్వర గారు పోయా.
ఈ జత యజమాని సన్మానించడానికి కార్పొరేటర్ కర్తం ప్రతాప్ కుమార్ రెడ్డి అందుబాటులోకి రావాలి. వారి చేతుల మీదుగా జత యజమానికి శాలువాతో సన్మానించి మెమంటో అందజేస్తా ఉన్నారు.
కార్పొరేటర్ కర్తం ప్రతాప్ కుమార్ రెడ్డి సన్మానించి మెమ్మంటో బహుకరిస్తున్నారు. ఒక్కసారి క్లాప్స్ కొట్టాలన్నా, మీ బలమైన క్లాప్స్ గట్టిగా. నా తయారు చేసే వాళ్ళు కొబ్బరి చిప్పలు ఇప్పుడు తీసి పక్కనే అన్న, ఎద్దు జత బయటికి పోతుందనే మీరు తీసేసుకోవాలి అది.
రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం పోటీలో కొనసాగుతున్నవి నాలుగవ జతగా. అన్నా లైటింగ్ అన్న ఒకసారి ఇస్తాను, నువ్వు నా దగ్గరికి అన్నా.
సినా సినో.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది శ్రీ బల్లికురవ పోలే నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గౌరవనీయులు వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారు, సివిల్ సప్లై డైరెక్టర్. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత చౌదరి, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం.
ఎవరిది? ఎవరా? రూపన్నోళ్ళదా?
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. వెనుకంజలో కొనసాగుతున్నవి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగు బాలకృష్ణ పదహైదు వేల రూపాయలు. మార్కాల వెంకట సుబ్బారెడ్డి రంగదేపల్లి అన్న జత.
వేసి పడుతుంది దమ్ము అంట.
తారు తగిలినాయి, తారు తగిలినాయా? ఏ బంద్ తారు కదా.
ఐదో ఐదో పందాన్ని కూడా విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. చూస్తున్నాం, టెంకాయ కొట్టి ప్రారంభిస్తున్నారు. అయితే
అందరినీ జరుపుతుంటాడు ఆయన.
చూస్తున్నాం, ఐదో జతని కూడా పందాన్ని కూడా ఇప్పుడే టెంకాయ కొట్టి
జత యజమానికి శాలువతో సన్మానించి వారి సువర్ణ హస్తాల చేత ఈ జతను పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు. పగ్గాలు చేతబట్టి తలపాక బిగి. Okay, thank you sir. Sir okay, thank you sir.
ఈరోజు మా స్వగ్రామమైన గండవరంలో పదకొండు వందల సంవత్సరాల క్రితం కట్టబడిన శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ ఉదయకళేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ దినము మా గ్రామం హై స్కూల్ నందు గ్రౌండ్లో ఎద్దుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది గత రెండేళ్లుగా మేము నిర్వహిస్తున్నాం. ఇది రెండో సంవత్సరం. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎనిమిది జతల ఎద్దులు దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. ఇప్పటి వరకు మధ్యాహ్నం వరకు నాలుగు జతలు కంప్లీట్ చేసుకున్నారు. మధ్యాహ్నం అప్ టు నాలుగు గంటల వరకు ఈ క్రీడా కార్యక్రమం ఎద్దుల పోటీలు జరుగుతుంది. దీనికి మాకు చుట్టుపక్కల గ్రామాల నుంచి, నెల్లూరు జిల్లా నుంచి విచ్చేసిన ప్రజలకు, రైతులకు, మా మిత్రులకు, అట్లాగే గ్రామ పెద్దలకు, అదేవిధంగా కార్పొరేట్లకు, విచ్చేసిన మా డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారికి, అట్లనే నగర కార్పొరేటర్లకి, అట్లే మా గ్రామ పెద్దలు ఎంపీటీసీ పెనాక శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా మన రాజేష్ గారికి, మా దేవస్థానం చైర్మన్ ఆలం కొండయ్య గారికి, అదేవిధంగా కంచి ఈశ్వరెడ్డి గారికి, ఎద్దుల పోటీల క్రీడలకి ముఖ్యంగా ఈ జరిపించడానికి మాకు సహకరిస్తున్న దొడ్ల గౌతమ్ రెడ్డి గారికి, ఇప్పటి వరకు గౌతమ్ రెడ్డి గారు మాకు ఈ ప్రథమ దీంట్లో గెలుచుకున్న ప్రథమ బహుమతికి ఆయన లక్ష రూపాయలు వారికి, ఆ రైతులకి, ఆ ఎద్దులు ఎద్దులు పెంచిన వారికి, ఆ పోటీలో పాల్గొన్న వారికి ప్రైజ్ మనీగా లక్ష రూపాయలు ఆయన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ ప్రైజులు కాక ఇవ్వడానికి ఒక్క పాలసీ చేయడం జరిగింది.
మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లుగా పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా కొనసాగుతున్నవి.
దీనికి విచ్చేసిన మా ప్రజలకు, గండవరం గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇది చోళరాజులు కట్టిన దేవస్థానం. ఇది ప్రసిద్ధిగాంచిన పదకొండవ శతాబ్దంలోది ఈ దేవస్థానం. ఈ దేవస్థానం గురించి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. పదకొండు వందల సంవత్సరాల క్రితం కట్టింది. దీని తిరునాళ చాలా బా చాలా భయ మనకు ప్ర- ప్రఖ్యాతిగాంచింది. చాలా బాగా చేస్తాం. ఈ తిరునాళ్ళు మొదటి నుంచి కూడా మా తాతలయాం నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ ఉదయకళేశ్వర స్వామికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.